ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా మంత్రిగా నేను ఎన్నుకున్న తర్వాత ఫస్ట్ టైం ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వచ్చే ఐదు సంవత్సరాలు పేద ప్రజల కోసం పాటుపడేదానికి అన్ని శాఖల వాళ్ళ ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా నేను ఈరోజు రవాణా మంత్రిగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది నెహ్రూ బస్ టెర్మినల్కు. మేము ఒకటే చెప్తున్నాం, ప్రయాణికులే మా దేవుళ్ళు కాబట్టి ప్రయాణికులకు ఏ విధమైన కష్ట నష్టాలు లేకుండా ఈ సంస్థ ద్వారా ఏవైతే మెరుగైన సేవలు అందించాలో అవి అందించేదానికి సిద్ధంగా ఉన్నాం. చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే ఇక్కడున్న కార్మికులతోనైతేనే యాజమాన్యాలతో అయితేనే చర్చించి వచ్చే ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా ఏపీఎస్ఆర్టీసీని ముందుకు తీసుకొని పోయేదానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే నేను ఒకటే చెప్తున్నా, ముందు మేము మా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆంధ్ర రాష్ట్రంలో మహిళా మూర్తులందరికీ ఫ్రీ బస్ సర్వీస్ ఇస్తామని చెప్పాం. అది హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడికి విచ్చేయడం కూడా ఒకటే, సూచనలు అనేటివి చాలా ముఖ్యం. లక్షలాది మంది ఏపీఎస్‌ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే సోదరు సోదరుమణులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరి దగ్గర సూచనలు తీసుకొని మనం ఇంప్లిమెంట్ చేయబోయే కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఐదు సంవత్సరాల పాటు ఉండాలి కాబట్టి ఏ విధమైన లొసుగులు లేకుండా ముందుకెళ్తాం. మీ అందరికీ తెలుసండి, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కేదానికి ఇలాంటి హామీలు చాలా ఇచ్చినాడు. దానిలో ఏపీఎస్‌ఆర్టీసీ విలీనం కూడా ఒకటి. ఇక్కడ ఉన్న కార్మిక సోదరులు మీ అందరికీ తెలుసు కాబట్టి ఈరోజు ఏపీఎస్‌ఆర్టీసీ పరిస్థితి ఎలాగుందంటే జీతాలు ఇచ్చేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము, ఇక్కడ ఉండే సంస్థ నడుపుతా ఉండేది వచ్చి ఒక కార్పొరేషన్ నడుపుతా ఉంది. వాళ్లకు స్వేచ్ఛాయుతంగా ఏదో ఒక దాంట్లో పెట్టడంతో వాళ్ళు మానసికంగా బాగుంటారు, అలాగే వాళ్ళ సంస్థ మనుగడ కూడా బాగుంటుంది. కాబట్టి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఏపీఎస్ఆర్టీసీని ఈ ప్రభుత్వం ప్రభుత్వంలోకి విలీనం చేసుకునేదానికి సిద్ధంగా ఉంది. అందరితో చర్చించి, పెద్దలు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, ఐపీఎస్లు ఉంటారు, అందరితో చర్చించి రాబోయే కాలంలో ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటే ఏపీఎస్ఆర్టీసీ సంస్థ అలాగే కార్మికుల యొక్క మనుగడ బాగుంటుందో ఆ చర్యలు తీసుకునేదానికి ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.